కిందికి పెట్టు.
ఓకే,
ఓకే
మొన్నటి రోజు ఈవినింగ్ అంటే ఈరోజు సాటర్డే, ఫ్రైడే, గురువారం రోజు సాయంత్రం ఆరు ఆరున్నర ప్రాంతంలో డయల్ హండ్రెడ్ కాల్ రావడం జరిగింది. డీజీ కంట్రోల్ నుంచి కూడా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. వచ్చిన తర్వాత దాంట్లో ఏంటి అని అంటే ఒక బాబును, చిన్న baby boy, boy or girl బేబీని విక్రయిస్తున్నట్టు వాళ్ళ మాటల్ని బట్టి తెలుస్తుంది సార్. ఇక్కడ ఏదో జరుగుతుంది అనే రకంగా కాల్ రాగానే ఇమీడియట్గా మన బ్లూ కోట్ వాళ్ళు కూడా రెస్పాండ్ అయినారు. రెస్పాండ్ అయిన తర్వాత అక్కడికి వెళ్ళేసరికి అక్కడ వాళ్ళు ఎవరు లేరు. ఒక కార్లో ఒక నలుగురు వచ్చారు. వాళ్ళు ఆ బేబీ బాయ్ని తీసుకోపోవడం జరుగుతుంది, వేరే వాళ్ళు ఏడుస్తున్నారు అనే రకంగా అంటే అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళని పోయి అడిగితే వాళ్ళు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఇవ్వకుండా అయ్యేసరికి మాకు కాల్ చేశాడు. ఆ కాలర్ వచ్చేసి అట్లనే child help line one zero nine eight వాళ్ళు కూడా కాల్ చేసే చేసేసరికి వాళ్ళు వచ్చేసి మాకు కాంటాక్ట్ అయ్యారు. ఇమీడియట్గా మా టీం అక్కడ వెళ్ళిన టీం తోటి సీసీ ఫుటేజెస్ అవన్నీ వెరిఫై చేసేసరికి అక్కడ ఒక కనబడినాయి కొన్ని ఫుటేజెస్లో మాత్రం ఒక కారు, దాంట్లో ఒక నలుగురు వ్యక్తులు ఒక చిన్న బాబుని తీసుకుపోతున్నట్టు కనబడింది. కనబడేసరికి ఇమీడియట్గా ఆ నంబర్ ట్రేస్ చేసేసి పై అధికారులు ఏమన్నా సిపి సార్కు ఏసీపీ గారికి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసరికి ఫస్ట్ ఇమీడియట్గా బాబును వాళ్ళు ఎవరైతే ఉన్నారో అది ట్రేస్ చేయండి, అది కిడ్నాపా ఏంటిదో ఏం తెలియదు వాస్తవానికి అప్పటి వరకు, దానికి సంబంధించి ట్రేస్ చేయండి అనేసరికి అప్పటికే ఏసీపీ గారి సమక్షంలో నాలుగు బృందాలుగా ఏర్పాటు చేసి ఎస్ఐస్ అండ్ టీం మా టీం ఏర్పాటు చేసినాము. అదే క్రమంలో నిన్నటి రోజు మార్నింగ్ మనము మిస్ అయిన బేబీ బాయ్ ఎవరి దగ్గర ఉందో వాళ్ళను ప్లస్ అమ్మిన వాళ్ళను పట్టుకోవడం జరిగింది. నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటలకు తీసుకొచ్చిన తర్వాత వాళ్ళని సిడబ్ల్యూసి ముందట ప్రొడ్యూస్ చేయడం జరిగింది. సిడబ్ల్యూసి ముందట ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఆ బేబీ బాయ్ని వాళ్ళ సంరక్షణలో పెట్టుకున్నారు. మిగతా వాళ్ళ దాంట్లో ఇట్లా హ్యూమన్ ట్రాఫికింగ్ కింద బేబీ బాయ్ని అమ్మినా కొన్న మధ్యవర్తిత్వం వహించినా కూడా నేరమే అనే రకంగా వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. దాని ప్రకారం మేము కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. రిజిస్టర్ చేసిన తర్వాత రిమైనింగ్ అక్యూజ్డ్ ఎవరు ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయినారో ప్రతి ఒక్కరిని కూడా ఎంక్వైరీ చేసి పట్టుకోవడం జరిగింది. దాంట్లో ఇంకో ఇద్దరు అబ్స్టాండింగ్ ఉన్నారు. ఇప్పటివరకు పదహారు మందిని కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. అంటే దీన్ని బట్టి ఏంది అని అంటే హాస్పిటల్ ఏరియాలలో ఇట్లా అంటే యాక్చువల్గా ఆమె పర్సనల్, ఆమెకి బేబీ బాయ్ పుట్టడము, ఆ తర్వాత వాళ్ళ హస్బెండ్ లేకపోవడము, తర్వాత ఆమె జీవితం కోసం ఆమె ఆలోచించుకొని ఈ చిన్న పిల్లల్ని అంటే ఇల్లీగల్గా దానికి అడాప్షన్ ప్రాసెస్ ఉన్నది, దాన్ని ఫాలో అవ్వకుండా ఈ వేరే మార్గాల ద్వారా five and half lakhs six ల్యాక్స్కో అమ్ముకోవడము ఇది నేరంగా నేరమే కాబట్టి దాంట్లో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయినారో ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళపైన కేసు రిజిస్టర్ చేసి వాళ్ళందరినీ కూడా కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. ఒక ఇద్దరు మాత్రం అబ్స్టాండింగ్ ఉన్నారు. త్వరలో వాళ్ళని కూడా పట్టుకుంటాము.
అమ్మిన వాళ్ళు ఎక్కడ వాళ్ళు సార్, కొనే వాళ్ళు ఎక్కడ వాళ్ళు?
అమ్మిన వాళ్ళు హైదరాబాద్ వాళ్ళు, కూకట్పల్లికి చెందిన వాళ్ళు, ఇక్కడ కొన్న వాళ్ళు గన్నేరువరంకు చెందిన వాళ్ళు.
అంటే అమౌంట్ ప్రాసెస్.
ఇవ్వడం జరిగిందా?
దాంట్లో ఆరు లక్షల రూపాయలకు అమ్మినామని అన్నారు. దాన్ని బట్టి చూస్తే వాళ్ళు five and half lakhs five and half lakhs అట్లా తీసుకున్నట్టు తెలిసింది.
లేడీ కరీంనగర్ ఏనా సార్?
గన్నేరువరం తీసుకున్న వాళ్ళు గన్నేరువరము, అమ్మిన వాళ్ళు కూకట్పల్లి.
ఆ బేబీ వాళ్ళ మదర్ ఎక్కడ సార్?
బేబీ వాళ్ళ మదర్ యాక్చువల్గా వచ్చేసి ఆమెది భీమిలి వైజాగ్. ఆమె వచ్చేసి వాళ్ళ హస్బెండ్కి దూరంగా ఉండడం వల్ల ఆమె హైదరాబాద్లో ఇప్పుడు ఎవరైతే ఇంకా ఆమెతో పాటు ఉన్నారో ఇద్దరు వాళ్ళ సంరక్షణలోనే ఉంటున్నది. అక్కడే వాళ్ళతో పాటు బేబీ కేర్ సెంటర్లో ఆమె చేస్తుండే. ఈ ప్రెగ్నెన్సీ అయిన తర్వాత మొన్న నవంబర్ ఫోర్టీన్త్కి గాంధీలో డెలివరీ అయిందట అమ్మాయి.
అమ్మాయికి పెళ్ళి కాలేదు అని అంటున్నారు.
పెళ్ళయింది పెళ్ళయింది బట్ ఇక ఆయన కూడా వదిలేయడం జరిగింది అని చెప్పింది.
అంటే బాయ్, బేబీ బాయ్ ఇక్కడ ఎక్స్చేంజ్ ఎక్కడైంది సార్? కరీంనగర్ ప్రెమిసెస్లో ఉందా కదా?
కరీంనగర్లోనే జరిగింది. కరీంనగర్లో బైపాస్లో జరిగింది. కాకపోతే ఇక్కడ మనకు హండ్రెడ్ డైల్ కాల్ వచ్చేసి ఇక్కడ జరిగింది ఇట్లా న్యూసెన్స్ అని ఇన్ఫర్మేషన్ రాగానే ఇమీడియట్గా మనమే రెస్పాండ్ అయ్యి మన టీం ఎస్ఐ గారు అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి ప్రతి ఒక్కరు కూడా చాలా కష్టపడ్డారు. సిపి సార్ కూడా అప్రిషియేట్ చేశారు. తగిన రివార్డ్ ఇప్పుడు పదహారు మందిని కూడా రిమాండ్ చేస్తున్నాము.
పదహారు మందిని రిమాండ్ చేస్తున్నారు సార్.
Thank you.
Okay sir, thank you.